అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు Pulivendula fire brand R U Reddy గారు. మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఆర్యు రెడ్డి గారు, లిక్కర్ స్కామ్లో తవ్వుతున్న కొద్దీ కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి, కొత్త కొత్త మనుషులు కూడా బయటకు వస్తున్నాయి సార్, బయటకు వస్తున్నారు. గత ఆరు నెలల కాలంలో కనిపించిన పేర్లు వేరు, ఇప్పుడు ఇంకా కొత్త పేర్లు వస్తూ ఉన్నాయి. అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు అసలు అంత గతంలో లేదు, రీసెంట్గా వచ్చింది. ఆయన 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 ఫ్రెండు, ఆ తర్వాత ఇంకొంతమంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిఏ పది డొల్ల కంపెనీలు పెట్టారంట. ఈయన జైలు మేట్ అంట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ జైల్లో ఉన్నప్పుడు ఆయనకి సేవలు అందించినటువంటి వ్యక్తి. ఇతని పేరు మీద పది డొల్ల కంపెనీలు ఉన్నాయి. ఈ మద్యం కుంభకోణం డబ్బులు కూడా దాంట్లోకి తరలించాడు. అవి మళ్ళీ అట్నుంచి అటు జగన్మోహన్ రెడ్డికి చేరుకున్నాయి. ఈ వార్తలు వింటా ఉన్నాం. సో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఏంటి ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుంది, అసలు బిగ్ బాస్ ఎప్పుడు తెర మీదకి వస్తాడు, ఏంటి మీ మీరేమనుకుంటున్నారు?
ఈ లిక్కర్ స్కామ్ అనేది మేము గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి ప్రతిపక్ష నేత ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధారాలతో సహా ప్రతి ఒక్క విషయాన్ని లిక్కర్ స్కామ్ ఏ విధంగా చేశారని అప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఈ ప్రజలకి అనుక్షణం కూడా ఎప్పటికప్పుడు ఇవ్వడం జరిగింది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం మీద ఒత్తిడి చేసడం తీసుకుంది, ప్రభుత్వం చేసిన అక్రమాలని ప్రజల ముందు పెట్టడం కూడా జరిగింది. ఈరోజు ప్రజలు ఒక భారీ యొక్క విశ్వాసంతో కూటమి ప్రభుత్వానికి అధికారం రాగానే మొట్టమొదటిగా చేసింది అసలు మద్యం కుంభకోణము. ఆనాడు ఒక ఒక అవకాశం అని చెప్పేసి ఎదుగురు చంద్ర జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి, మద్యపానం నిషేధం చేస్తానన్నాడా లేదా?
అవును అవును.
మరి గచ్చి గడిచిన ఐదు సంవత్సరాల్లో మద్యపానం నిషేధించాడా లేదా మద్యాన్ని ఏరులై పారించాడా? మన ఐదు సంవత్సరాల్లో తీసుకుంటే కనుక ఒక ప్రీమియం బ్రాండ్స్ కానివ్వండి, ఒక నౌన్ బ్రాండ్స్ కానీ అన్ని పోగా ఒక అమాంతం ఐదు సంవత్సరాల్లో
ఆయన ఆయన మద్యపాన నిషేధం అంటే ఆ ఒరిజినల్ బ్రాండ్స్ వాటి మీద నిషేధం చేసినట్టున్నారు.
కరెక్ట్గా చెప్పారు. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అతని యొక్క ఏదైతే నౌన్ బ్రాండ్స్ని పక్కన పెట్టుకొని ఒక రకంగా ఒక ఒక భూమిని తీసుకురావడానికి సడన్గా ఒక బూమ్ బూమ్ బీర్ అను, డీలర్స్ విస్కీ అను, లేదా ప్రెసిడెంట్ మెడల్ అను, అంటే ఒక ఈ దేశానికి ఒక అత్యంతమైన ఏదైనా ఒక మంచి పని చేసినా కానీ, లేదంటే ఒక దేశాన్ని కాపాడిన వ్యక్తులకి మనం ఒక మంచి పురస్కారం ఇచ్చి గౌరవించే ప్రెసిడెంట్ మెడల్స్ను కూడా ఈ దౌర్భాగ్యుడి ధనదాహంతో ఈ పనికిమాలోడు తీసుకొచ్చి ఆ ప్రెసిడెంట్ మెడల్ కూడా విస్కీ తీసుకోవడం జరిగింది.
అవును,
అంటే వింత వింత బ్రాండ్స్ని తీసుకొచ్చి special status అంటే అంటే ఆఖరికి మన మన రాష్ట్రానికి రావాల్సిన స్టేటస్ను కూడా స్పెషల్ స్టేటస్ అని చెప్పి పెట్టడం, త్రీ క్యాపిటల్స్ అని కూడా పెడతాడు రేపొద్దున ఈ పనికిమాలాడు మళ్ళీ ఇంకొకసారి అధికారం ఇచ్చుంటే కనుక.
Special status, power star, త్రీ క్యాపిటల్స్ ఉన్నట్టుందిగా.
సో ఇట్లాంటి అదే ఇలాంటి యొక్క వింత వింత బ్రాండ్స్ను కూడా తీసుకుని ధన దాహంతో ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల్లో లిక్కర్ని ఏ విధంగా ఏర్లై పారించాడు అనేది ఐదు కోట్ల మంది ప్రజల ప్రాణాలు ఏ విధంగా తీసాడని మనం చూడడం జరిగింది. ఈ యొక్క కేవలం ధన దాహంతో నాసిరకం మద్యాన్ని, అంటే ఏ విధంగా ఒక మద్యం తయారు చేయాలంటే దానికంటే ఒక కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. ఆ ఫార్ములాస్ను కూడా పక్కన పెట్టుకొని తన అనుయాయులకి ఎవరైతే ఉన్నాడో సజ్జల శ్రీధర్ రెడ్డి కానివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి కానివ్వండి, మిథున్ రెడ్డిని కానివ్వండి, గోవిందప్ప కానివ్వండి, ధనంజయ రెడ్డి కానివ్వండి, ఒక పనికిమాలిన వ్యక్తులను కూడా తీసుకొచ్చి, దేనికి పనికిరాని వ్యక్తులను కూడా తీసుకొచ్చి అధికారం ఇచ్చి అతను ధనదాహం కోసం కమిషన్ ఏజెంట్లుగా పెట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఒక కూటమి ప్రభుత్వం ఒక ఎఫిషియన్సీ ఆఫీసర్ని పెట్టుకుని, నిష్ణాతుడైన వ్యక్తిని ఆఫీసర్లుగా పెట్టుకుంటే తవ్విన కొద్దీ కూడా ఈ యొక్క నాగుపాములు గుసలు పెట్టుకొని బయటకు వస్తున్నాయనే దానికి నిదర్శనం మనం చూసినాం. గడిచిన ఈ ఆరు నెలల్లో జరిగిన యొక్క విచారణలో తీసుకుంటే గాన మనకి కళ్ళు బయర్లు కమ్మే నిజాలు బయటకు వస్తా ఉన్నాయి. అంటే ఈ యొక్క కుంభ మద్యం కుంభకోణం అనేది ఒక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించితే కాదు, మన భారతదేశానికన్నా అతిపెద్ద కుంభకోణం అయింది. ఒకప్పుడు మనం బోఫోర్స్ కుంభకోణం చూసినాము. ఈ రోజు అంతకన్నా పెద్ద కుంభకోణం ఏదైనా ఉందంటే లిక్కర్ కుంభకోణం ఉంది. ఆ లిక్కర్ కుంభకోణం ఈ రోజు భారతదేశం బోర్డర్లో కూడా దాటి, ఖండాలు దాటి పక్క రాష్ట్రాల్లో కూడా, అంటే పక్క దేశాల్లో, క్షమించాలి, పక్క దేశాల్లో కూడా పెట్టుబడులు పెట్టుకొని షెల్ కంపెనీల ద్వారా కంపెనీలు పెట్టుకుంటున్నారనే సంగతి మనకి ఈ రోజు విచారణలో బయటపడతా ఉంది. దానికి ఉదాహరణ ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి పిఏగా పనిచేసిన వ్యక్తి నర్రెడ్డి అనే వ్యక్తికి ఈ రోజు ఒక పిఏగా పనిచేసే వ్యక్తి అతని పేరు మీద పది కంపెనీలు పెట్టుకున్నాడంటే మీరు ఊహించాలి ఎంత దారుణంగా ఈ రోజు మద్యం కుంభకోణం ఏ విధంగా, అంటే ఎంత హై లెవెల్లో చేశారు, ఎంత విచ్చలవిడిగా చేశారనేది. అంటే ప్రజల సంక్షేమాన్ని వదిలేసి వీళ్ళ యొక్క జోబులు నింపుకోవడానికి చేసిన ఏదైనా ఉంది అంటే అది మద్యం కుంభకోణమే. ఈ మధ్య ఈ నాసిరకం మద్య కుంభకోణం వల్ల, మద్యపానం వల్ల ఎంతమంది అభాగ్యులు, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారండి మనం చూడలేదా?
ఈ నెంబర్లు ఇంకా
ఈ రోజు ఎంత ఆ రోజు గడిచిన ఐదు సంవత్సరాలు ఎంతమంది చనిపోయినారు? కనీసం ఆనాటి ముఖ్యమంత్రిగా కానీ ఏ రోజున బాధ్యత తీసుకున్నావా అంటే ఆ బాధ్యత బాధ్యత రాజ్యంగా ఉన్నావు కాబట్టే ఈ రోజు ఆ స్కామ్ ఈ రోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉండి కూటమి ప్రభుత్వం ఈ రోజు వెలికి తీస్తా ఉంటే ఆ నిజాలన్నీ బయటపడతా ఉన్నాయి. మీరు అన్నారు త్వరలోనే బిగ్ బాస్ రావడం జరుగుతుందని. మనం మన విచారణలో కూడా మనకి కూడా కొన్ని వేరే వేరే ద్వారా మనకి వార్తలు మనకి మనకు వస్తా ఉంటే మేము కేవలం కలెక్షన్ ఏజెంట్ల వరకు మాత్రమే ఈ డబ్బులు అట్టపెట్లన్నీ కూడా తీసుకుని బుసలు కొట్టే నాగుకి వెళ్ళి తాడేపల్లి కొంపకు మేము చేర్చడం జరిగిందని. తాడేపల్లి కొంపలో ఎవరుంటారండి? ఎవరుంటారు అంటే దీనికి ప్రధానమైన సూత్రధారి ఎవరు? కాబట్టి సిట్ అనేది ఖచ్చితంగా అవన్నీ కూడా నిజాలు చేయడం జరుగుతుంది, న్యాయస్థానం నిలబెట్టడం జరుగుతుంది, ప్రజాస్థానంలో కూడా నిలబెట్టడం జరుగుతుంది. తప్పు చేసిన వాడు ఎవరైనా సరే ఈ ప్రజాస్థానంలో ముద్దాయిగా నిలబడాల్సిందే. న్యాయస్థానంలో నిలబెట్టే కార్యక్రమం ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ప్రజల మాన ప్రాణాలు తీసే ఎవడైనా సరే వాడిని తీసుకొచ్చి న్యాయస్థానంలో చట్టపరంగా శిక్షించే ప్రయత్నం ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది. వీళ్ళు చేసిన దుర్మార్గాలు, వీళ్ళు చేసిన దుర దురాచారాలు కానివ్వండి, అవినీతి సంపదని పైసాతో సహా బయటకు లెక్క కట్టి తిరిగి ఈ ప్రజా ఖాతాల్లోకి పెట్టే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. దీనికి ప్రధానమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి, దానికి సమాధానం చెప్పాలి. ఎప్పుడైతే ఈ లిక్కర్ స్కామ్ బయటకు వస్తుందో జగన్మోహన్ రెడ్డి సమస్యను పక్కదారి పట్టించడానికి రైతులు వేషం వేసి రైతాంగాన్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఎప్పుడైనా సరే సమస్యను ఎప్పుడైనా పక్కదారి పెట్టించాలంటే గనక ఆ సమస్య మీద మాట్లాడుకుంటున్న జనాలు మాట్లాడుకుంటున్నారంటే దాన్ని ఇమ్మీడియట్గా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉంటాడు. ఆ డైవర్ట్ పాలిటిక్స్ యూరియా కానివ్వండి, రైతాంగం కానివ్వండి, సంక్షేమాలు బాగా బాగా చేయట్లేదని చెప్పి అంటాడు. ఈ పోటుగాడు ఏదో సంక్షేమాలు బాగా చేసినట్టు. ఈరోజు ప్రతి సామాన్యుని అడిగినా కూడా సంక్షేమంలో అగ్రస్థానంలో ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. బయట రాష్ట్రాల్లో కూడా ఈ రోజు సంక్షేమాలు ఎవరైనా చేస్తున్నారంటే పక్క రాష్ట్రాలు చూసుకుంటున్నారు, తమిళనాడు చూసుకుంటా ఉంది, తెలంగాణ చూసుకుంటా ఉంది, అలాగే బీహార్ చూస్తా ఉంది, యూపీ చూస్తా ఉంది. ఈ రోజు ఒక చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ రోజు మొత్తం ప్రపంచం చూస్తా ఉంది. భారతదేశంలో మిగతా ముఖ్యమంత్రులు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానాలను కానివ్వండి, సంక్షేమం చేసే విధానాలను ఫాలో అయ్యే వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు వాళ్ళు అమలు చేసుకునే పరిస్థితికి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అంత అంత అందలానికి ఎదిగితే దౌర్భాగ్యుడి కళ్ళున్న కపోది ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం మీద విషం చిమ్ముతా ఉన్నాడు. ఎందువల్ల? కేవలం ఇతని యొక్క అవినీతి బయటపడుతుందని చెప్పేసి. ఈ అవినీతి ఎప్పుడు బయటపడుతుంది, మళ్ళీ నాకు జైలు ఓచలు, జైలు నాకు గదులే నాకు గతి అని చెప్పేసి తెలుసు కాబట్టే తిరిగి మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఏదో ఒకటి అంటే ప్రజలు అసలు సమస్యను మర్చిపోతారని చెప్పి అనుకుంటాడు. ఈ పిచ్చోడికి తెలియంది ఏంటంటే సమస్యను ఎంత పక్కదార పెట్టినా నిన్ను నాలుగు వైపులా కట్టే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఎంతో మంది అభాగ్యులు ఉసురు పోసుకున్న వ్యక్తివి నువ్వు. నీ యొక్క ధన దాహంతో నాసిరకం మద్యాన్ని సప్లై చేసి ఎంతో మంది దౌర్ ఎంతో మంది వ్యక్తుల కుటుంబాలను నువ్వు రోడ్డును పాలు చేసావు. కాబట్టి ఆ ఉసురు నువ్వు నువ్వు అనుభవించక తప్పదు. నువ్వు
సార్, ఇప్పుడు దోచేసుకున్న సొమ్ము ఏదైతే ఉందో ఈ లిక్కర్ ద్వారా చాలా సొమ్మును దోచేసి వాళ్ళు వేరే రకాలుగా పెట్టుబడులు పెట్టారు. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారంట, సినిమాలు తీశారంట, దేశం దాటి ఆఫ్రికాకి దుబాయ్కి పంపించేస్తారంట. వాటిని రికవర్ చేసే పరిస్థితి ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి. దానికోసమే నిన్న కూడా మీరు గమనించే ఉంటే కనుక ఎవరైతే ఈ యొక్క కొంతమంది వ్యక్తులు, కసిరెడ్డి వ్యక్తులు కానివ్వండి, వాళ్ళ యొక్క ఆస్తులను కూడా అటాచ్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. చట్టానికి పూర్తిగా స్వేచ్ఛ ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చట్టం ఏ విధంగా పనిచేస్తుందని మీరు చూడగలుగుతారు. ఎక్కడా కూడా రాజకీయ ఒత్తిళ్లు ఉండవు. చట్టం తన ప్రకారం తను పని చేసుకునే పరిస్థితికి వచ్చిందంటే అది దానికి ఉదాహరణ. కసిరెడ్డికి సంబంధించిన ఆస్తులు అటాచ్ చేసిన దానికి ఉదాహరణ. కాబట్టి ఈ లిక్కర్ స్కామ్లో ఎవరు ఏ విధంగా చేసుకున్నా సరే భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఆంధ్ర రాష్ట్రంలో అవినీతిగా సంపాదించిన డబ్బులు తిరిగి భారతదేశ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్ర రాష్ట్రానికి మళ్లీ రప్పించుకొని ఇదే ప్రజలకు మళ్లీ ఖర్చు పెట్టే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేస్తుంది. గౌరవ నారా చంద్రబాబు నాయుడు చేస్తారు. మీ ద్వారా తెలియజేస్తా ఉంటాం.
Thank you sir.
నమస్కారం అండి.